హనుమకొండ అడిషనల్ కలెక్టర్ వెంకటరెడ్డి నివాసాల్లో సోదాలు చేస్తోంది ఏసీబీ. హైదరాబాద్ బోడుప్పల్లోని నివాసంలో తనిఖీలు చేస్తున్నారు ఏసీబీ అధికారులు. నెల రోజుల క్రితం 60,000 రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు వెంకటరెడ్డి. స్కూల్ పర్మిషన్ కోసం లంచం డిమాండ్ చేసి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు. ఇప్పుడు ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఏసీబీ సోదాలు నిర్వహిస్తోంది. హైదరాబాద్, రంగారెడ్డి, వరంగల్లతో పాటు 10 చోట్ల ఏకకాలంలో తనిఖీలు చేస్తున్నారు. హనుమకొండ అడిషనల్ కలెక్టర్ వెంకటరెడ్డి నివాసాల్లో ఏసీబీ సోదాలకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు.
వరంగల్ అడిషనల్ కలెక్టర్గా పనిచేసినటువంటి వెంకటరెడ్డి ఇంట్లో ఏసీబీ అధికారులు ప్రజెంట్ రైడ్ చేస్తున్నారు. సరూర్నగర్లో ఉన్నటువంటి ఆయన నివాసంలో ఏసీబీ అధికారులు ఉదయం నుండి కూడా ఈ రైడ్స్ కొనసాగిస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. ఉదయం మొత్తం 10 ప్రాంతాల్లో ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి. 20,000 రూపాయల లంచం తీసుకుంటూ ఆయన ఏసీబీకి దొరికిన తర్వాత ఆయన మీద ఆదాయానికి మించినటువంటి ఆస్తుల కూడబెట్టినటువంటి ఆరోపణలు రావడంతో ప్రజెంట్ అతని మీద ఏసీబీ అధికారులు ఈ రైడ్స్ని కొనసాగిస్తున్నారు. హైదరాబాద్లో ఇక్కడ సరూర్ నగర్లో ఉన్నటువంటి ఈ ప్లాట్తో పాటు మంచిరేవులలో ఉన్నటువంటి మరొక విల్లాలోనూ ఏసీబీ అధికారులు ఈ రైడ్స్ని కొనసాగిస్తున్నారు. So ACB Warangal team DSP Sambaiah ఆధ్వర్యంలో ఈ రైడ్స్ అన్నీ కూడా కొనసాగుతున్నాయి. అయితే గతంలో వచ్చినటువంటి ఆరోపణలు, వరంగల్ అడిషనల్ కలెక్టర్గా పనిచేసేటువంటి టైంలోనే వరంగల్ డిఈఓగా కూడా ఇన్ఛార్జ్ పోస్ట్లో ఉన్నారు. అప్పుడు ఒక ప్రైవేట్ స్కూల్కి సంబంధించినటువంటి పర్మిషన్ విషయంలో దాన్ని రెన్యువల్ చేసేందుకు 1,00,000 రూపాయల లంచాన్ని వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. ఆ తర్వాత 60,000 రూపాయలు చెల్లిస్తున్నటువంటి క్రమంలో ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. సో ప్రజెంట్ ఇదే నివాసంలో ఏసీబీ అధికారులు లోపల అయితే రైడ్స్ని కొనసాగిస్తున్నారు. సరూర్నగర్లో ఉన్నటువంటి నిర్వాణ లైట్ 401 ఫ్లాట్లో వెంకటరెడ్డికి సంబంధించిన నివాసం ఇది. సో అక్కడ ఈ రైడ్స్ ఇంకా కొనసాగుతున్నాయి. అండ్ సేమ్ టైం మంచిరేవులలో ఉన్నటువంటి మరొక విల్లాలోనూ ఏసీబీ ఈ రైడ్స్ని కొనసాగిస్తుంది. విడుదల శేషుతో సరూర్నగర్ నుండి ప్రణీత, TV9.